హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. కథ పేరు వసిష్టుడు. వారి ఇరువురు కడుపు పంటగా రాముణ్ణి కన్న తండ్రి దశరథుడు పుట్టాడు. ఒకరోజు వారిద్దరు విహారంగా తిరుగుతూ ఉండగా హఠాత్తుగా ఒక పూలదండ ఇందుమతి మీద పడింది. వెంటనే ఆమె క్రిందకు వాలి ప్రాణాలు కోల్పోయింది. అజమహారాజుకు ఆమె లేని లోకం శూన్యంగా కనిపించింది. తన ప్రియురాలు లేకుండా తానుండటం అసంభవమనుకున్నాడు. దుర్భరమైన వేదన అతని గుండెని పిండి చేసింది. శిష్యునికి కలిగిన ఆపదను గూర్చి వసిష్ఠుడు దివ్యదృష్టితో తెలుసుకున్నాడు. అయితే ఆ సమయంలో ఆయన ఒక యజ్ఞంలో దీక్ష వహించి ఉన్నాడు. కదిలి రావటానికి వీలులేదు, పోనీలే అని ఊరుకోవటానికి వీలులేదు. సమర్థుడైన శిష్యుణ్ణి రాజుని ఊరడించడానికి పంపాడు. అతడు రాజును సమీపించి గురువు మాటలుగా రాజుతో ఇలా చెప్పాడు. నాయనా, నీ భార్య ఇందుమతి ఒక అప్సరస. శాపవశాన భూలోకంలో పుట్టింది. ఇప్పుడు శాపం తీరిపోయింది కాబట్టి తిరిగి స్వస్థానం చేరుకుంది. రాజులకు భూమియే భార్య కనుక రాజ్యాన్ని చక్కగా చూసుకో. అన్నీ తెలిసిన నీవు ధైర్యంగా ఉండాలి. నీవు ఎంత దుఃఖించినా ఆమె తిరిగి రాదు. ఒకవేళ ఆమె కోసం నీవు మరణించినా చనిపోయిన వారు వారి వారి కర్మలను బట్టి వేర్వేరు లోకాలకు పోతారు. కాబట్టి మళ్ళీ కలిసే ఆశ లేదు. అందుకని దుఃఖాన్ని దిగమింగుకో. నీ ప్రియురాలికి చేయవలసిన పరలోక క్రియలు శ్రద్ధగా ఆచరించు. చనిపోయిన వారిని గూర్చి బంధువులు చన్నీళ్లు వదిలితే అవి వారిని మంచి గతులు లేకుండా కాల్చివేస్తాయని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. అందుకోసం నాయనా, నువ్వు ఎడవరాదు. రాజుకు ఆ మాటలు నిప్పులు లోబడి పొరలే వాని మీద అమృతపు జల్లు కురిసినట్టుగా శాంతినిచ్చాయి. అయితే కొడుకు రాజు కావటానికి తగిన వయసులో ఉన్నాడు. ఇక తానేలే ఈ భారాన్ని మోయాలి అనుకుని అతనికి పట్టాభిషేకం చేసి యోగ మార్గం ద్వారా దేహాన్ని విడిచి ముక్తి పొందాడు. ఈ విధంగా కులగురువైన వశిష్ఠుని అండదండలు కష్ట సమయాలలో ఆ రాజులకు లభిస్తూ ఉండేవి. దశరథుడు అజమహారాజు కన్నబిడ్డ. అతని తర్వాత కోసల దేశానికి రాజయ్యాడు. ఆయనకు ప్రధానంగా ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఆయనకు ముసలితనం ప్రాప్తించినా ముగ్గురు భార్యలలో ఏ ఒక్కరికి ఒక్క పుత్రుడైనా పుట్టలేదు. తనతో ఈ వంశం నశించిపోతుందా? రాజుకిది ఒక పెద్ద బెంగ. ఆ బెంగతో కృంగిపోతూ ఉంటే వశిష్ఠుడు అతని చేత అశ్వమేధయాగం, పుత్రకామేష్టి చేయించాడు. ఆ యజ్ఞాల ఫలితంగా విష్ణుదేవుని నాలుగు భుజాలలాగా నలుగురు కొడుకులు పుట్టారు. అందులో పెద్దవాడు శ్రీరామచంద్రుడు. ఆయన చూసి జనమంతా ఆకాశంలోని చంద్రుణ్ణి వెక్కిరించేవారు. ఎంత చూచినా ఎంత విన్నా చాలు అనిపించేది కాదు. ఇంకా ముసలితనంలో లేకలేక పొందిన ఆ కుమారుని మీద తండ్రికి ఉండే ప్రేమ ఇట్టిది అట్టిది అని చెప్పగలమా? ఆయనకు రాముడంటే ప్రాణం, రాముడంటే సర్వం. రాముణ్ణి చూడకుండా ఈయన ఒక్క క్షణమైనా నిలవలేడు. అటువంటి దశరథుడికి ఒకరోజు ఒక సంకటం వచ్చి పడింది.
ఆ మహారాజు ఒకరోజు కొలువు తీరి ఉన్నాడు. హఠాత్తుగా విశ్వామిత్రుడు వచ్చాడన్న వార్త వచ్చింది. విశ్వామిత్రుడంటే ఆ రోజుల్లో అందరికీ భక్తితో కూడిన భయం. మహారాజులు కూడా ఆయనను దైవంతో సమానంగా పూజించేవారు. వార్త విన్న దశరథ మహారాజు వడివడిగా ఎదురు వెళ్ళి పూజ చేసి ఆస్థానానికి తీసుకొచ్చాడు. కుశల ప్రశ్నలైన తర్వాత, రాజా, నీ కుమారుడు నాతో రావాలి, నా యజ్ఞాన్ని సంరక్షించాలి. మారీచ సుబాహులని ఇద్దరు రాక్షసులు నా యజ్ఞాన్ని పాడు చేస్తున్నారు. దీక్షలో ఉన్న నేను ఏమీ చేయటానికి వీలులేకపోతున్నది. కాబట్టి రాముణ్ణి పంపు. యజ్ఞం ముగిసిన తర్వాత మళ్ళీ భద్రంగా నీ వద్దకు చేరుస్తాను అన్నాడు మహర్షి. రాజుకు గుండె గొబేలుమంది. పసిబాలుణ్ణి పరమ క్రూరుల మీదకి పంపటమా? వచ్చిన ఋషికి సపర్యలు చేస్తూ ఏమి అడిగినా ఇస్తాను అని మాట ఇచ్చి ఉన్నాడు. ఇప్పుడు కాదనటమా? ఈ గుంజాటంలో రాజు ఏం చేయాలో నిశ్చయించుకోలేకపోయాడు. తన వంశంలో ఏ రాజు ఆడిన మాట తప్పలేదు. పుత్రమోహంతో రాజు నేను రాముణ్ణి ఇవ్వలేనన్నాడు. విశ్వామిత్రుడికి చాలా కోపం వచ్చింది. రుసరుసలాడుతూ వెళ్ళిపోవటానికి సిద్ధమయ్యాడు. అప్పుడు వశిష్ఠుడు దశరథునితో, రాజా, ఇది ధర్మం కాదు. ఆడిన మాట తప్పినవాడు పాపలోకాలకు పోతాడు. విశ్వామిత్రుడు నిజంగా నిన్ను నీ కొడుకులను అనుగ్రహించటానికి వచ్చాడు. రాముణ్ణి పంపు. రాముడు బాలుడిని సంకోచించుకో. విశ్వామిత్రుడు అతనికి అనేక అస్త్రాలు శస్త్రాలు అందిస్తాడు. అవి ఆయనకు ముందు ముందు ఎంతో ఉపయోగపడతాయి అని పలికాడు. దశరథుని హృదయం తేలికపడ్డది. విశ్వామిత్రుడికి శ్రీరామలక్ష్మణులను ఆనందంతో అందించాడు. అపకీర్తి నుండి బయటపడ్డాడు. రాముడు చేసే రాక్షస సంహారానికి అదే నాంది. తగిన సమయంలో కులగురువు చేసిన ఉపదేశం ఇటు దశరథుణ్ణి అసత్య దోషం నుండి కాపాడడమే కాక అటు రాముణ్ణి జగదేక వీరుడిగా చేసింది. యవనంలో అడుగు పెడుతున్న కాలంలో శ్రీరామచంద్రమూర్తికి మనసులో పెద్ద దుమారం చెలరేగింది. లోకాన్ని ఏ కోణం నుండి చూచినా ఆయనకు నిర్వేదమే కలుగుతున్నది. సంపదలు, భోగాలు, భాగ్యాలు ఇవన్నీ పరమసుఖాన్నిస్తాయా? క్షణంలో కనుమరయ్యేది శాశ్వత సుఖాన్ని ఎలా ఇస్తుంది? క్షణం ఈ విచారణతో అహోరాత్రులు ఆయనకు శాంతి లేకుండా పోయింది. మంచి మంచి భోగాలపై ఆసక్తి చూపవలసిన కాలంలో కుమారుడు ఇలా అయిపోతున్నందుకు దశరథుడికి ఎంతో దుఃఖం కలిగింది. కానీ ఏమీ చేయలేకపోతున్నాడు. ఒకరోజు ఆయన ఆస్థానానికి విశ్వామిత్రుడు, నారదుడు మొదలైన బ్రహ్మర్షులంతా వచ్చారు. వారి సమక్షంలో రాజు రాముణ్ణి తన వేదన ఏమిటో వివరించమన్నాడు. రాముడు తనకు కలిగిన వైరాగ్యమంతా పూసగుచ్చినట్టు చెప్పాడు. అప్పుడు విశ్వామిత్రుడు, శ్రీరామచంద్రుని మనస్సుకు శాంతి కావాలి. దాన్ని కూర్చటానికి ఈ వశిష్ఠ భగవానుడే సమర్థుడు. ఈయనకు తెలియనిదేమీ లేదు.
తక్కిన ఋషులందరూ దానిని బలపరిచారు. వశిష్ఠుడప్పుడు వారందరూ ఆలకిస్తూ ఉండగా శ్రీరామచంద్రుని దగ్గర కూర్చోబెట్టుకుని బోధించిన విషయాలు ఎంతో మనోహరమైనవి. అందులోని కొన్ని సూక్తులు మనం తెలుసుకుని రోజు మననం చేసుకుందాం. చాలామంది అదృష్టం అంటూ ఉంటారు. అలా అంటూ చేయవలసిన పనులు చేయని మాడు ముఖాల వారిని లక్ష్మీదేవి చూడనైనా చూడదు. సోమరితనం ఎన్నో అనర్థాలను కలిగిస్తుంది. దానిని వదిలి కార్యదీక్ష వహిస్తే ధనికుడు కాలేని వాడెవడు, పండితులు కాలేని వాడెవడు? వెలుగులు సూర్యుని ఆశ్రయించి ఉన్నట్లు శాస్త్రం, జ్ఞానం, తపస్సు, వేదం ఇవి వివేకవంతుణ్ణి ఆశ్రయించి ఉంటాయి. శాంతి, విచారణ, సంతోషం, మంచివారితో మైత్రి అనే ఈ నాలుగు మోక్ష సామ్రాజ్యానికి ద్వారపాలకుల వంటివి. వివేకం కలవారు దేనికి దుఃఖించరు, ఏది కావాలనుకోరు, అది అశుభమైనా దానికోసం పాడుపడరు. ఏది ధర్మమో అది చేస్తారు, ఏది చేయరాదో దాన్ని చేయరు. మూర్ఖత్వం ఎంతో దుఃఖాన్ని కలిగిస్తుంది. దానిని పట్టుకుని వ్రేలాడడం కంటే చీకటి నూతులలోనూ చెట్టు తొర్రలోనూ గ్రుడ్డి పురుగులా బ్రతకటం మేలు. పరమాత్ముడు ఉన్నాడో లేడో మనకు ఖచ్చితంగా తెలియదు. అయినా ఆయనను గూర్చి ఆలోచించటం మంచిది. ఎందుకంటే లేడనుకున్నా ఆలోచించినందువలన వచ్చే నష్టం లేదు. ఉంటే ఆ ఆలోచన వల్ల మహాభయంకరమైన సంసారమనే సముద్రాన్ని దాటగలుగుతాం. రాజ్యాలు, సంపదలు, మహాభోగాలు, శాశ్వతమైన మోక్షము ఇవన్నీ చక్కని ఆలోచననే కల్పవృక్షానికి ఫలాలు. అందని పండ్ల కోసం అరులు చాచడు. దొరికిన మంచి విషయాలను తృప్తిగా అనుభవిస్తాడు. మంచి హృదయం, మంచి ప్రవర్తన కలిగిన ఆ వ్యక్తిని సంతుష్టుడు అంటారు. ఒక్క మంచి గుణం సాధించు, దానితో దోషాలన్నీ నశించే గుణాలెన్నో నిన్ను చేరుతాయి. అలా కాక ఒక్క దోషం నీలో చేరిందనుకో, సర్వగుణాలను నాశనం చేసే దోషాలన్నీ నీ లోకానికి వచ్చేస్తాయి. ఇలా ఎన్నో మంచి విషయాలను ఆ మహాత్ముడు శ్రీరామచంద్రుడికి ఉపదేశించాడు. అవి రాముడికే కాదు, బ్రహ్మర్షులైన నారద, విశ్వామిత్ర అందరికీ కూడా పరమానందాన్నిచ్చాయి. విశ్వామిత్రుడు ఎంతో పుణ్యం చేసిన ఫలంగా ఈ మహర్షి మాటలు వినగలిగాము. దీనివలన వేల కొలది గంగానదులలో స్నానం చేసిన పవిత్రత వచ్చిందన్నాడు. శ్రీరామునికి కలిగిన శాంతి ఆనందానికి అవధుల్లేవు. గురువర్య, సంపదలు, ఆలోచనలు, శాస్త్రాలు, ఆపదల స్వరూపాలు, వాక్కుల మహిమలు, సర్వలోకాలు అనే వాని చివరి హద్దు మీ మాటలలో మాకు గోచరించింది. తెలుసుకోదగిన అంశమంటూ ఇంకా ఏమీ మిగలలేదు అని శ్రీరాముడు తనకు కలిగిన ఆనందానుభవాన్ని అభివ్యక్తం చేశాడు. నారదాది మహామునులు కూడా నిండు తృప్తితో అభినందించారు.
వశిష్ఠ మహర్షిలో వెల్లివిరిసిన జ్ఞానగంగ ఇప్పటికీ ఎప్పటికీ కావాలనుకున్న వారికి అందరికీ కులమతాల భేదంగాని, స్త్రీ పురుష భేదంగాని, బాలుడు వృద్ధుడు అనే భేదంగాని లేకుండా ఆనందాన్ని అందిస్తుంది. వశిష్ఠుడంటే ఆకారం ధరించిన తపస్సు, రూపమెత్తిన సరస్వతి, మనిషిగా అవతరించిన జ్ఞానం, నిత్యసత్యమైన వెలుగు. అందుకే ఆయనను శ్రీ వశిష్ఠ భగవానుడు అంటారు. ఈ వశిష్ఠ మహాముని కథ ఇంతటితో సమాప్తం.